హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు భోగి స్పెషల్ ఏంటో తెలుసా? మీరే షాక్ అవుతారు, వచ్చేయండి. సరే, ఇదిగో బీరకాయ కూర అండి. ఆయిల్లో పెట్టి మంచిగా కూర చేశాను, అద్భుతంగా ఉంటుందంటే నమ్మండి. ఇంకా మా ఇంట్లో నెక్స్ట్ వచ్చేసి చూడండి మంచిగా అయింది. ఇప్పుడే గ్యాస్ కట్ చేసా. టమోటా చట్నీ, యాక్చువల్గా పులవమన్నంలోకి టమోటా చట్నీ చేశాను, మా ఆయనకు వద్దంట. సో టమోటా చట్నీ, వేడి వేడిగా రాగి ముద్ద. ఇదండి మా ఇంట్లో స్పెషల్. ఇంతగా బీరకాయ కూర ఎలా చేశానో చూసేయండి. మరి ఈ వీడియోలోని బీరకాయ కూర ఎలా చేశానో అనేది అటాచ్ చేశాను. అద్భుతంగా ఉంటుంది, తప్పకుండా చూసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చూడండి, మా ఆయనకు బీరకాయ తాలింపు పెట్టి అన్నం చేయాలంట. దానికోసమని రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను నేను ఈ బీరకాయలు మొత్తం మగ్గడానికి. చట్నీ కావాలి కదా, టమాటా చట్నీకి రెడీ చేసి పెట్టాను. కొంచెం వేటయ్యాక పోపు గింజ వేద్దాం. ఫస్ట్ పోపు వేద్దాం. తర్వాత గింజలు ఎండుమిరపకాయ, అలాగే కరివేపాకు. పోపు గింజల్లో కొంచెం ఉద్దిబ్యాళ్ళు, శనగపప్పు ఎక్కువ వేసుకుంటే ఇలాంటి ఫ్రైస్కి బాగుంటుంది. ఇలా కొంచెం పోపు అనేది ఎక్కువ పెట్టుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్. కొంచెం కలబెట్టేసుకుందాం. ఉద్దిబ్యాళ్ళు శనగపప్పు గిన్నె కొంచెం ఎక్కువ వేసుకుంటే ఇలాంటి ఫ్రైలో చాలా బాగుంటుంది. ఈ మాత్రం వేగితే చాలు, పోసేద్దాం. ఎందుకంటే తాలింపు ఫ్రై అయ్యేలోపు చక్కగా ఫ్రై అవుతాయి. ఒక్కసారి కలిపేసుకొని, బీరకాయ వాటర్ కదండి, తొందరగా మగ్గిపోతుంది. మాలకు కొంతమంది ఉడకబెట్టి మగ్గబెట్టి అయ్యో అట్లా వద్దండి, ఒక్కసారి ఇలా ట్రై చేయండి. పైనుంచి కొంచెం అంతా సాల్ట్, ఓకే సాల్ట్ వేసాక ఒకసారి కలబెట్టి మూత పెట్టేయండి. ఇంకా చూడండి, పదే పది నిమిషాల్లో మంచిగా మగ్గిపోతుంది. మగ్గిందేమో చూద్దాం. ఓకే, మంచిగా మగ్గిందండి. బీరకాయ ఎంతసేపు మగ్గుతుంది, తొందరగా మగ్గిపోతుంది. ఎందుకంటే వాటర్ అంతా పోయి నూనె తేలుతుంది. చూడండి, మనకు మగ్గిందని ఎలా తెలియాలంటే బీరకాయలో వాటర్ శాతం ఎక్కువ ఉంటుంది కదా, ఇంకా చిటుపట్లాడుతుంది. ఇదంతా కూడా తగ్గి మంచిగా నూనె తేలిందంటే పర్ఫెక్ట్ కుక్ అయినట్టే. ఒక్కసారి మూత పెట్టేసుకొని దీంట్లో ఫైనల్ మసాలా రెడీ చేసుకుందాం. మసాలా ఏంటంటే కారం, పప్పుల పిండి ప్రతి వంటలో వేసుకుంటామండి, ఇది వేస్తేనే కమ్మగా ఉంటుంది. కొబ్బరి పొడి, ఇంకా దీంట్లోకి యాడ్ చేయాల్సింది ఎల్లుల్లిపాయలు, కొంచెం సాల్ట్ వేసి మెత్తగా పౌడర్ పట్టుకుని వస్తాను. అయింటుందండి. అదిగో మధ్యలో చెప్పాను కదా, ఆయిల్ తేలింది చూడండి. మంచిగా బీరకాయ ఉడికిపోయింది. ఇంకా ఉడికిందనుకో పేస్ట్ అవుతుంది. ఈ మాత్రం అయితే సరిపోతుంది. ఇది బాగా కమ్మగా ఉంటుందండి. చపాతీ లేకైనా రైస్ లేకైనా బాగుంటుంది, జొన్న రొట్టె అయినా ఇలా చేసుకున్నామంటే కమ్మగా అద్భుతంగా ఉంటుంది. ఇంకా పొడి వేసేద్దాం.
ఈ పొడి వేసి కొంచెం ఇంకా ఉన్న ఆయిల్ కూడా ఏమి ఉండదు, ఈ పొడి వేస్తే కలిసిపోతుంది. చూడండి, ఇది మంచిగా కలిపేసాను కదా. ఇంకా రైస్లోకి అయితే బాగా కలుపుకుంటూ మధ్య మధ్యలో ఆ ఎండుమిరపకాయ తగులుతుంటే మంచిగా ఉంటుంది కమ్మగా. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. నేనైతే ఈరోజు రాగి ముద్దలు చేస్తానండి. దాంట్లోకి మా ఇంట్లో స్పెషల్ ఏంటో చూపిస్తారండి.